ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, యువరాజ రక్షక గోవింద, పరమదయాలో గోవింద.
హాయ్ అండి, welcome back to my channel Ramyasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మా బాప అయితే ఏడు శనివారాల వ్రతం అయితే చేస్తుంది వెంకటేశ్వర స్వామికి.
ఫస్ట్ స్వామివారికి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసాము. ఏడు రకాల ప్రసాదాలు అయితే చేసాము. నాకైతే మిక్సీ ఒప్పు చెప్పారనమాట. నేను మిక్సీతో చేయవలసినవన్నీ కూడాను చేసేసాను. చలివిడి ఇంకా ప్రమిదలు చేయడం కోసం అని చెప్పేసి రాత్రి నానబెట్టుకున్న బియ్యాన్ని క్లాత్ పైన ఆరపెట్టుకుని మిక్సీలో వేసి పిండి అయితే తయారు చేసుకున్నాను. కొంచెం అంత జల్లించుకుంటే మంచిగా తయారవుతుంది పిండి అంతా కూడాను. తర్వాత కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకుని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఉడకపెట్టిన శనగపప్పునైతే బూర్ల కోసం అని చెప్పేసి అది కూడా మిక్సీ పట్టాను. తర్వాత గారెల కోసం అని చెప్పేసి మినపగుళ్ళని అయితే గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ బాప అయితే కలగూర కోసమని కూరగాయలన్నీ కూడా కట్ చేస్తుంది అనమాట. ఇక్కడైతే మా అమ్మ గారెలు అయితే వేస్తుంది. ఇంక పేరెంటలు అందరూ కూడాను భోజనాలు పెడతామని చెప్పాను కదా, అందుకోసమని చెప్పేసి ఒక్కరితో పని అయితే అవ్వదు కదా, అందుకోసమని మా ఇరుగు పొరుగు మా అమ్మ వాళ్ళు అయితే అందరూ కూడా వచ్చారు. మా పల్లెటూరులో ఏంటంటే ఒకరికొకరు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మా అమ్మ అయితే అన్ని వంటలు మా అమ్మకి బాగా వచ్చు. పెళ్లి వంటలతో సహా అన్ని వంటలు కూడా చక్కగా బాగా చేస్తుంది. అరిసెలు, గారెలు, బూర్లు, పొంగడాలు అన్నీ కూడా చాలా బాగా వచ్చు అనమాట. గారెలు చూడండి ఎంత ఫాస్ట్గా ఎంత మంచిగా వేసిందో, బూర్లు కూడా చాలా పెద్దగా మంచిగా వేసిందనమాట. ఇంకా ఇక్కడ బూర్లకి సోయి పెట్టడానికి కోసం అని చెప్పేసి బియ్యం మినపప్పు కలిపి మిక్సీ పట్టేసిన తర్వాత పంచదార సాల్ట్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకున్నాము. తర్వాత బూర్లన్నీ కూడాను మంచిగా చుట్టేసి పక్కన పెట్టుకున్నాము. బూర్లకి శనగపప్పు, బెల్లం, యాలకుల పొడి వేసి కలిపి మిక్సీ పట్టేసిన తర్వాత బూర్లన్నీ చుట్టేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే మా అమ్మ అయితే బూర్లు అయితే వేసింది. ఇక్కడ ఏంటంటే మనిషి ఒక పని లెక్క అందరం కూడాను పనులన్నీ కూడా షేర్ చేసుకుని చేసుకున్నాం అనమాట. అందుకోసమని చెప్పేసి పూజ అంతా కూడాను మా ఇంట్లో చాలా తొందరగా అయిపోయింది. ఇంకా ఇక్కడ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ముందే అన్నం వాష్ చేసి పక్కన పెట్టుకున్నాము. లాస్ట్లో పోపు అయితే వేసామన్నమాట. ఇంకా చింతపండు గుజ్జు, నిమ్మరసం వేసి పులిహోర పోపు పెట్టేసిన తర్వాత కలిపేసాము. పులిహోర అంతా కూడాను మంచి టేస్ట్గా సూపర్గా వచ్చింది. దేవుడు వంటలన్నీ కూడాను చాలా బాగా అయితే కుదిరాయి. మేము వండిన వంటలన్నీ కూడాను ఒక దగ్గర అయితే పెట్టేసాము. బూరెలు, గారెలు, సాంబార్ అయితే మా బాబు చేసింది. ఇంకా కలగూర కూడా ఉండింది, ఇంకా పరమాన్నం కూడా ఉండింది అనమాట దేవుడికి. వంటలన్నీ కూడా అయిపోయిన తర్వాత దేవుడి సామాన్లు అయితే ప్రిపేర్ చేసాము, పూజకు కావాల్సినవన్నీ కూడాను. ఫస్ట్ అయితే చలివిడి అయితే ప్రిపేర్ చేశాను. చలివిడి కోసం పాలు, నెయ్యి, వడపప్పు, బెల్లం, పి మిక్సీ పట్టిన బియ్యం పిండిలో వేసి ఏడు ముద్దలైతే చలివిడి ముద్దలను అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత బియ్యం పిండితో ఏడు ప్రమిదలను అయితే చేసుకున్నాము. ఈ ప్రమిదలన్నిటికి కూడాను వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకుని కొంచెం నెయ్యి వేసి అందులో ఒత్తులు అయితే పెట్టుకున్నాం అనమాట. ఈ ఒత్తులన్నీ కూడాను ఏడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఇందులో వేసి పెట్టుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసి పక్కనైతే పెట్టుకున్నాము. నేను తీసుకొచ్చిన చామంతి పువ్వుల్లో ఈ చామంతి పువ్వు చూసారా, కవల పువ్వు అయితే వచ్చిందనమాట. ఇంకా పూజ కోసం అని చెప్పేసి పీటలు వేసి పీటల పైన పంచ వేసి అటుపక్క ఇటుపక్క అరటి చెట్లు అయితే పెట్టేసిన తర్వాత పొద్దున్నకే మామూలుగా ఇంట్లో చేసే పూజ అయితే చేసుకున్నాము. తర్వాత దేవుడికి కూడా ప్రతి ఒక్కటి కూడాను తెచ్చేసి అయితే పూజ స్టార్ట్ అయితే చేస్తున్నాము. కూర్చోడానికి చాప ఇంకా వన్ బై వన్ అన్నీ కూడా నేను అందిస్తున్నాను. మా బాప అయితే పూజకు కావాల్సినవన్నీ కూడాను దేవుడికి అయితే ఇలా అలంకరిస్తూ ఉంది. ఫస్ట్ అయితే స్వామివారిని మంచిగా రెడీ చేసుకొని తర్వాత పూజకు కావాల్సినవన్నీ కూడాను ఒక దగ్గర అయితే పెట్టుకున్నాము. పూజ మధ్యలో మాట్లాడకూడదు, లేవకూడదు అని చెప్పేసి పూజకు కావాల్సినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసాము. నేను ఫస్ట్ అయితే డ్రెస్ వేసుకున్నాను. ఇంకా పూజ కోసం అని చెప్పేసి మా బాప అయితే చీర కట్టుకుని రమ్మంది. చీర కట్టుకుని అయితే నేను కథ అంతా చదివాను అనమాట. ఇంకా పూజ కదా, పూజ కోసం అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరూ కూడా చీరలు అయితే కట్టుకుని అయితే వచ్చారు. పూజ దగ్గర అయితే కూర్చున్నారు.
నిత్యము నిత్య కళ్యాణం పచ్చతోరణాలే. అంతటి మహోన్నత శోభ మాట్లాడగలడు. వినికిడి శక్తి కోల్పోయిన వారు వినగలరు, గ్రుడ్డివాడు చూడగలడు.
గోవింద ఇహ పరదాయక గోవింద యువరాజ రక్షక గోవింద గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమల వాస గోవింద తులసి వనమాల గోవింద శేషశయన గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
పరమదయాలో
పూజ అంతా కూడాను మంచిగా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చేసి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. తర్వాత ఏడుగురు పేరెంటాలకి అయితే పిలిచి తాంబూలం అయితే ఇస్తున్నాము. ఇక్కడ వీళ్ళందరూ కూడా మాకు అమ్మమ్మలు అవుతారనమాట. వీళ్ళందరూ కూడా మా రిలేటివ్సే, అంతా కూడా మా ఫ్యామిలీ అనమాట. ఒక్క పిన్ అయితే ఉంది, మిగతా వాళ్ళందరూ కూడా అమ్మమ్మలు అయితే అవుతారనమాట. ఇంకా నేను కథ చదివాను కదా, నాకు కూడా ఇక్కడ మా బాప అయితే తాంబూలం అయితే ఇచ్చిందనమాట. ఇంకా ఒకరికొకరు బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. అందరం కూడాను కూర్చొని అయితే భోజనాలు అయితే చేశారు. ఫస్ట్ పేరెంటల్ అందరికి కూడాను భోజనాలు అయితే పెట్టాము. పేరెంటల్ అందరు తినేసిన తర్వాత నేను మా బాప అయితే కలిసి కూర్చొని తిన్నాం అనమాట లాస్ట్లో.
ఫైనల్గా పూజ అంతా కూడాను చాలా మంచిగా అయితే జరిగింది. ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. అయినంత వరకు కూడాను ఎలా అవుతుందేమో అనుకున్నాము. చాలా బాగా అయితే పూజ జరిగింది. తినేసిన తర్వాత అందరూ కూడాను కాసేపు అయితే కూర్చున్నారు. ఇక తినేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడాను ఇక్కడైతే తోముతుందనమాట మా అమ్మ. మన పని మనం చేసుకోకపోతే, సాయం చేసుకోకపోతే ఎలా అని చెప్తుందనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ thank for watching. Bye bye.